Hi friends, welcome to my channel. ఈరోజు కథ ఆవు పులి కథ అండి, నీతి కథ. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళితే ఆవు పులి కథ అండి, నీతి కథ. ఒకప్పుడు పచ్చిక బయళ్లతో నిండిన అందమైన గ్రామం పక్కన ఒక ఆవు ఉండేది. ఆ ఆవు ప్రతిరోజు తన పిల్లలకు పాలు ఇస్తూ, గడ్డి తింటూ సంతోషంగా రోజులు గడిపేది. ఒకరోజు అడవిలో ఆకలితో తిరుగుతున్న ఒక పులి ఆవును చూసింది. పులి తన మనసులో, ఆహా, ఇది సరైన ఆహారం, ఈరోజు ఈ ఆవు నా వేట అని అనుకుంది. పులి దగ్గరకు వచ్చి గర్జిస్తూ అన్నది, ఆవు, ఈరోజు నీ ప్రాణం నాకే, నువ్వు తప్పించుకోలేవు అంది పులి. ఆవు ఒక్కసారిగా భయపడింది. కానీ వెంటనే ధైర్యం తెచ్చుకుంది. పులిని చూసి, నువ్వు నన్ను తినాలనుకుంటే తప్పదు, కానీ ఒక మనవి ఉంది. నా పిల్లకు చివరిసారి పాలివ్వాలి. ఆ తరువాత నేను స్వయంగా నీ దగ్గరికి వస్తాను. పులి లోలోపల అనుకుంది, ఈ ఆవు నిజాయితీ గలదిగా ఉంది, ఎక్కడికి పారిపోదు. ఆవు తన పిల్ల దగ్గరికి వెళ్ళిపోయి పాలిచ్చింది. కానీ అదే సమయం తెలివిగా ఆలోచించింది. ఇప్పుడు నేను తిరిగి వెళితే ప్రాణం పోతుంది, నా పిల్లకు ఎవరు రక్షణ ఇస్తారు అని అనుకుంది ఆవు. అందుకని పులిని మోసం చేస్తూ పాలు ఇచ్చిన వెంటనే అక్కడి నుంచి అడవిలోకి పరుగెత్తింది ఆవు. పులి ఎంతసేపు ఎదురుచూసినా ఆవు తిరిగి రాలేదు. చివరికి పులికి అర్థమైంది, ఆవు తెలివిగా తన ప్రాణాన్ని కాపాడుకుందని. నీతి ఏమిటంటే, ఆపదలో తెలివిగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుంటేనే మనం కష్టాల నుంచి బయటపడగలము.